సార్వత్రిక ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీ అభ్యర్థులు, కార్యకర్తలు ఎన్నికల నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. అన్ని పార్టీల రాజకీయ అభ్యర్థులు, కార్యకర్తలు కేంద్ర రాష్ట్ర ఎన్నికల నియమ నిబంధనలను పాటించాలని, సభలు, సమావేశాలు, ర్యాలీలు తదితర కార్యక్రమాలు ముందస్తుగా అనుమతులు తీసుకోవాలని రిటర్నింగ్ అధికారి మల్లికార్జున్ నాయుడు తెలిపారు. కేంద్ర ఎన్నికల కమిషన్ సువిధ యాప్ను ప్రవేశపెట్టారన్నారు. సువిధ యాప్ను మొబైల్ డౌన్లోడ్ చేసుకుని వాటి నిబంధనలను ఆధారంగా 48 గంటల ముందు అనుమతులు పొందాలన్నారు. రాజకీయ నేతల ఫ్లెక్సీలు, ఫోటోలు, విగ్రహాలు, జెండాలు వీధుల్లో కనిపించకూడదని అన్నారు. సమావేశంలో deputy tahsildar SK Saleem, MPDO Narasimharao, police writer Saleem, వీఆర్ఓలు, మహిళా పోలీసులు, వైసీపీ, జనసేన, టీడీపీ, సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మనకు ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందువలన అందరూ రాజకీయ నాయకులు ఎవరైనా మీ యొక్క ప్రచారాలు కానీ, ర్యాలీలు కానీ, మరియు పార్టీ మీటింగ్లు కానీ మీరు నిర్వహించుకోవలసిందంటే మీరు ముఖ్యంగా ముందుగా పర్మిషను 48 గంటల ముందు పర్మిషను తీసుకోవలసి ఉంటుంది. దీనికి మనకు ఎన్నికల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసినటువంటి మనకు సువిధ యాప్ అనేది ఉన్నది. ఇప్పటికే నేను విఆర్ఓలకు, మహిళా పోలీసులకు, ఆల్మోస్ట్ ఆల్ పంచాయత్ సెక్రటరీలకు మరియు మిగతా వాళ్లకు మీకు కూడా మా విఆర్ఓల ద్వారా కూడా తెలిపి మీకు కూడా ఈ యాప్ను ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ యాప్ లింక్ చేసుకొని మీరు ఆ లింక్ ప్రకారము మీరు మీ యొక్క ఈ పార్లమెంట్ అయితే పార్లమెంటు, అసెంబ్లీ అయితే అసెంబ్లీ అందులో ఉంటుంది. మీ మొబైల్ నెంబర్తో మీరు ఓపెన్ అయ్యి వాటికి కావలసినటువంటి పర్మిషన్ను 48 గంటల ముందే మీరు తీసుకొని మీ ప్రచార కార్యం పర్మిషన్ పొంది తప్పనిసరిగా ఈ మీ కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. కనుక అలా పర్మిషన్ పొందకుండా తిరిగినట్టయితే ఎన్నికల నియమాలకి అది వ్యతిరేకం కనుక నిబంధనకు అది చట్టరీత్యా వ్యతిరేకం కనుక దానిపై తగు చర్యలను తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా పర్మిషన్ లేకుండా ఎటువంటి ప్రచారాలు కానీ, ప్రచార కార్యక్రమాలు కానీ, మరియు ర్యాలీలు కానీ, మీటింగ్లు కానీ ఏర్పరచుకోవద్దు అని మీ అందరికీ కూడా ఇందు మూలంగా తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ మరి ఒకరు కూడా ఎవరు కూడా ఏ పార్టీల వైపు కానీ ఎటువైపు కూడా పార్టిసిపేషన్ చేయరాదని తెలుపుతూ ఉన్నాను. మరియు మిగతా ఎవరైనా ఎక్కడైనా ఫ్లెక్సీలు కానీ మిగతావి కానీ ఏవి కూడా అనాథరైజ్డ్గా అంటించరాదు. పబ్లిక్ ప్లేసెస్లో అసలు మీరు ఎవరు కూడా ప్రచురించడము జరగరాదు. ఎక్కడైనా ఉన్నా అవి కూడా పర్మిషన్ తీసుకుని ఇంట్లో వాళ్ళు ఒక నిబంధనలకు అనుకూలంగా మీరు ఉండవలసి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీకు మరొకసారి తెలియపరచుకుంటూ అందరూ కూడా అన్ని ఎన్నికల నియమాలకి సజావుగా సాగుటకు సహకరించవలసిందిగా అందరినీ కోరుకుంటూ అందరూ రాజకీయ పార్టీలకు మరోసారి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ముందుగా పర్మిషన్ తీసుకుని మాత్రమే మీ కార్యక్రమాలు ప్రారంభించవలసి ఉంటుంది అని తెలుపుకొనుచు మీ అందరినీ.